సంస్కృతి యూనివర్సిటీ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ లైఫ్ బీటెక్ అగ్రి బిఎస్సి లాటరల్ ఎంట్రీ ఈ కాముడేరా నీ తండ్రి గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే కదరా నీ ప్రశ్న దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు ఇదిగో నిద్రలేస్తే నేను బయటకెళ్తే గంటోడు పక్కకెళ్తే పాలేరు ఎప్పుడూ తిరిగే తాయారు రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా చిట్టు మొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు పొరపాటున నా పోలికలతో పుడితే అదేంటి కాముడు నీకేం తక్కువ జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడై ఉండాలి ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు వాళ్ళలాగే అందంగా పుడతాడు కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పుడతాడా కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకు ఈ ఊరికి దేవుడు రాయుడు నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి ఆయనలాగే పుట్టాలి జరిగింది అసలే నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు ఒక్కసారి వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు అసలేంటి ఎందుకు ఇలా జరిగింది నువ్వు ఎప్పుడైనా చీకట్లో సైడ్ దగ్గరికి వచ్చావా మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా పిఠాపురంలో పద్మ రామాపురంలో లక్ష్మి కాకినాడలో సుజాత అయ్యో దేవుడా అసలు ఇదంతా ఎలా జరిగింది పండు కాముడా కాముడు కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం మీ ఫోటో చూసి చూసి పుట్టాడు అయ్యో నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం నువ్వు ఇలా చేయడం ఏంటి పండు పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు అందుకే కదయ్యా ముందు ఆ డైలాగ్ చెప్పాను తప్పు జరిగిందని ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా స్వచ్ఛమైన మన ప్రేమను ఈ పాడులో ఒక మర్ధం చేసుకోదు కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవని వీణ్ణి ఇక్కడ బయటికి పంపించు బయటికి పంపించి బాగా చదివించు గొప్పవాన్ని చెయ్యి వీడికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తా అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో వచ్చేద్దాం అయ్యా వెళ్ళే ముందు వీడికి పేరు పెట్టండి అయ్యా వీడు ఇంకో రాయుడు అంటే అండ్ అండ్ ఇది నా నీ కథ నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతంలోంచి నెలకి మూడు వేలు నాలుగు వేలు ఇచ్చేవారు అప్పుడు ఆయన పడిన బాధ పగవాడు కూడా పడకూడదు చూసేవారు దేవుడి లాంటి పెద్దయ్యని అనవసరంగా ఎంత పెద్ద తప్పు చేసావో అర్థమైందా ఒకడు నిమ్మకాయ పెట్టి పసుపు వేసి ఉప్పు కలిపి పులిహోర చేయొచ్చు కానీ ఆ పులిహోర ఎప్పటికీ దేవుడి ప్రసాదం నువ్వు ఆ దేవుడి ప్రసాదం ఇక ఆయనే మీ నాన్న చూసావా అమ్మా ఈ రోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు ఇద్దరు నాన్నలు నీకు మాత్రం ఒక్కడే భర్త నాన్నకు మాత్రం ఒక్కటే భార్య అయ్యా బిడ్డను ఒక్కసారి ఎత్తుకొని తిప్పండి అయ్యా నన్ను క్షమించి నాన్న ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు అది నాకు చాలురా చాలు చాలదు నాన్న నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి అన్నయ్య కంటే ఆస్తు ముఖ్యమనుకున్న మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి ఇక నా కొదలైనా నేను చూసుకుంటా ప్రజల్లారా నా బిడ్డల్లారా మంటూ ఉంటే మీకోసం తిరిగి వస్తా అంటే మా బామ్మ చెప్పింది శోభనం గదిలో అనుభవన మగాడైతే మామిడి పండు పిసుక్కొని పిసుక్కొని తింటాడు అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిక వల్చుకొని తింటాడు అని ఏంటవి అవేంటో తెలీదా ఫ్రెండ్స్కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకుని బెలూన్స్ ఇచ్చారు ఫీల్ అవుతారు కదా అని నాలుగు మీద అక్కడ కట్టాను పిల్లలు గదిలోకి వెళ్ళారా వెళ్ళారండి మీరెంత ఏంటి ఇంత రాత్రైనా ఇంకా పడుకోలేదా మీరు లేని ఎప్పుడైనా పడుకున్నామా అన్నయ్య అందరం కలిసే కదా పడుకునేది మావయ్య సరే సరే అందరం పెద్దోడి గదిలో పడుకుందాం ఈ రోజు వాడి శోభనం కదా అసలే కొత్త పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది పక్క నుండి దగ్గరుండి జరిపిద్దాం పదండి కానివ్వండి రానివ్వండి కానివ్వండి ఇక్కడ పడుకున్నారు అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా మేమంతా కలిసే మాతో పాటే అవును మార్గవి మీరు ఊరుకోండి మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య అదేంటమ్మా అలా అంటావు ఎన్నో చూశాం ఎన్నో చేశాం దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి నాకు మావయ్యా మర్యాదగా బయటికి వెళ్ళండి కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా నువ్వైనా చెప్పరా పెద్దోడా అంటే తను ఇబ్బంది పడుతుంది నాన్న నువ్వు కూడా ఏంట్రా పిల్లలేదో ఆశపడుతున్నారమ్మా ఒక్కసారి ఆలోచించమ్మా బయటికి వెళ్తే వేసుకోండి అమ్మా వేసుకోండి తలుపు లేసుకోండి Gracias. ఏమండి లక్ష్మి మన గదిలోకి పదండి ఇక నుంచి ఎవరి పిల్లలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి ఇది ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం అయ్యా అలా అరకండి అయ్యా మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నాము వెళ్ళరా వెళ్ళు నీకు భార్య ఉంది నీకు పడగ్గదు ఉంది వేసుకోండి రా మీరు వేసుకోండి వేసుకోండి మీరు కూడా ఏంటండి వాళ్ళు ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నాన కావాలి బడికి వెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి గుడికి వెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే జానకి ఏంటండి ఇంకా అదే ఆలోచిస్తున్నారా ఎలా మర్చిపోగలను లక్ష్మి జరిగిందేదో జరిగిపోయింది మీరు బాధపడకండి ఎంత మాట అన్నాడో చూసావా నా భార్య ఇబ్బంది పడుతుంది బయటికి వెళ్ళండి నాన్న అన్నాడు వాణ్ణి ఎలా పెంచాను చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మా అనిపించేశాను ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనే మింగారు నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది అమ్మల్నిచ్చాను ప్రతిసారి నానల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి నిజమేనండి మనమంతా ఇలా లేమే మన కుటుంబానికి దిష్టి తగిలింది మా నాన్న మరణంతో ఆస్తిపోయి తమ్ముళ్ళతో నడి రోడ్డున పడ్డప్పుడు ఇలాంటి కష్టాన్ని మొదటిసారి అనుభవించాను నా బిడ్డల్లా జీవితం మీకే అంకితం మళ్ళీ జన్మంటూ ఉంటే మీకోసం తిరిగి వస్తా 나이어 ஆ <laughs> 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 కష్టం వస్తే ఒక్కసారి నాన్న ఆ సమాధిలో చెయ్యాలే చూస్తా 力量。 要吗？ లేచి నిలబడండి కొట్టండి గట్టిగా కొట్టండి కసితీరా కొట్టండి ఈ చిత్రంలోని నటులను సాంకేతిక నిపుణులను ఎక్కడ పడితే అక్కడ కొట్టండి కనిపించిన ప్రతి చోటా కొట్టండి చప్పట్లతో విడివిడిగా ఉన్న వ్యక్తుల మధ్య బంధాన్ని నిలిపేది కుటుంబం విడిపోయిన కొబ్బరి ఆకులను కలిపి ఉంచేది కొబ్బరి మట్ట కుటుంబం కోసం నిలబడ్డ ఎందరో అన్నయ్యలకు మా ఈ చిత్రం అంకితం